నమస్తే అండి అందరికీ. నా పేరు నాగా మండల. నేను యుఏఈ జనసేన పవన్ సేన నుంచి మన జన సైనికులందరితో కొన్ని విషయాలు షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో చేయడం జరిగిందండి. యాక్చువల్లీ మన pawan kalyan గారు అనౌన్స్ చేసిన అనౌన్స్మెంట్ చూసి 24 సీట్ల అసెంబ్లీ, 3 పార్లమెంట్ స్థానాలని అనౌన్స్మెంట్ చూసిన తర్వాత మేము కూడా ఏమీ మాట్లాడని పరిస్థితి అయిపోయింది. మన janasainikulu కానీ వీర మహిళలు కానీ అందరూ కూడా 100% అందరూ కూడా బాధకు లోనయ్యారు ఒకంత. ఎందుకంటే మేము కూడా మీలాగానే చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాం. ఇంతకుముందు ఎలక్షన్తో పోల్చుకుంటే ఈ ఎలక్షన్లో మన ఓటు బ్యాంకింగ్ 100% 100 రెట్లు పెరిగిందనడానికి చాలా కొన్ని అసెంబ్లీ స్థానాల్లో 100 రెట్స్ పెరిగిందని చెప్పడానికి చాలా అవకాశం ఉంది. అదేవిధంగా మేము కూడా 30 నుంచి 30 సీట్లు, అట్లీస్ట్ 30 నుంచి 30 సీట్లు, 30 సీట్లు జనసేన పోటీ చేస్తున్న ఆలోచనతో ఉంటాం. ఆ ఎక్స్పెక్టేషన్ ఒకేసారిగా 24కి తగ్గిపోవటం ఒకంత మా నోట కూడా మాట రాకుండా ఆగిపోయింది ఆ రోజుని. సో ఏది ఏమైనప్పటికీ మన అధినాయకుడు తీసుకున్న నిర్ణయానికి మనం కట్టుబడి ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. మన janasainikulu కానీ వీర మహిళలు కానీ ఎటువంటి అపోహలకు లోను కావద్దు. ఎందుకంటే కొన్ని కామెంట్స్, కొంతమంది నెగిటివ్ షేడ్స్, కొంతమంది సీట్లు రావడం వల్ల నెగిటివ్ షేడ్స్ బయటపడుతున్నాయి. దాన్ని ఎఫెక్ట్ మన వీర మహిళలకు, జన సైనికులకు కూడా దాన్ని ఎఫెక్ట్ పడేలాగా కొన్ని మీడియా ఛానల్స్ కానీ మన వ్యతిరేక పార్టీలు కానీ దాన్ని ఉపయోగించుకుని వాళ్ళ బలం పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. వీటన్నిటికీ మనం చెక్ పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన నమ్మకం మన నాయకుడు. సో మనందరం నమ్మే నాయకుడిని ఆయన తీసుకున్న నిర్ణయానికి మనం కట్టుబడి ఉండి ఆయన నడకలోనే మనందరం కూడా నడిచి ఆయన ఆకాంక్షను, ఆయన ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాలనే ఆశతో ఆయన తీసుకున్న నిర్ణయానికి మనం కట్టుబడి ఉండాలని చెప్పి నా విన్నపం అందరికీ. అదేవిధంగా మీ గల్ఫ్ సేన నుండి యుఏఈ జనసేన, గల్ఫ్ కంట్రీస్ అన్నీ, అలాగే మన ఎన్ఆర్ఐలు ఉన్న వరల్డ్లో ఉన్న ఎన్ఆర్ఐలు అందరూ కూడా ఎవరు 99% ఎవరు కూడా ఏ విధమైన స్వలాభం కానీ పదవులు కానీ ఆశించకుండా జనసేన పుట్టినప్పటి నుంచి, జనసేన పార్టీ పుట్టినప్పటి నుంచి, అంటే జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏమీ ఆశించకుండా పార్టీకి అందరం కూడా మన సహాయ సహకారాలు, మన వంతు కృషి మనం చేస్తూనే ఉన్నాం, చేయాలి కూడా ఫ్యూచర్లో. ఇప్పుడు ఎలక్షన్ టైంలో కూడా మనంతు మన సహాయ సహకారాలు అందించాలి. మన అసెంబ్లీ స్థానాలన్నింటినీ, ఎంపీ స్థానాలు కానీ, మన ఉమ్మడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మన స్థానాలన్నింటినీ కూడా అత్యధిక మెజారిటీతో, ముఖ్యంగా pawan kalyan గారిని అత్యధిక మెజారిటీతో మనం గెలిపించవలసిన అవసరం ఎంతైనా ఉంది.
గత ఎన్నికల్లో అయితే మన నాయకుడు కూడా ఒక్క సీటు కూడా గెలవకపోవడం చాలా దురదృష్టకరం. సో ఈసారి ఏ ఛాన్స్ మనం తీసుకోకుండా ఆయన చెప్పిన విధంగా ఆయన మార్గంలో నడవాలి. మనం చాలాసార్లు మన మీటింగుల్లో కానీ, ఇండివిజువల్గా కానీ, గ్రూపుల్లో కానీ అందరం కూడా మనం ఆయన నిర్ణయాలకి మనం కట్టుబడి ఉండి ముందుకు సాగుతాం. మన పార్టీ ఉన్నంత వరకు, మన శ్వాస చివరి వరకు మన జనసేనతో ఉంటామని చెప్పి చాలామంది మనం ప్రతిజ్ఞలు చేసున్నాం. సో ఇవన్నీ కూడా ఒకసారి నెమరు వేసుకుని వారు చెప్పిన విధంగా వారు తీసుకున్న నిర్ణయాన్ని మనం కట్టుబడి ఉండి ముందుకి పార్టీ నడిపించి మన ఓటు బ్యాంకింగ్ని ఏ విధంగా మన ఖాతాలో పడాలో ఆ ఆలోచనలను అనుగుణంగా వారికి ఏమైనా సపోర్ట్, మన నియోజకవర్గంలో ఏమైనా సపోర్ట్ కావాలంటే మనం కూడా చేసి, అదేవిధంగా ఇక్కడి నుంచి కూడా వీలైనంత మంది వెళ్ళి ఓటు ఎలక్షన్లో ఓటింగ్కి పాల్గొవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎవరు కూడా janasainikulu కానీ వీర మహిళలు కానీ ఎవరు కూడా నెగిటివ్ కామెంట్స్ ఏమి చేయకుండా అందరూ కూడా ఇప్పటికి మనం అన్ని డిస్కషన్స్ వదిలేసి ఈ రోజు నుంచి మనం అందరం కూడా పార్టీ యొక్క అభివృద్ధికి తోడ్పడదాం. ఆ నిర్ణయానికి మనం చేయూతనిచ్చి ముందుకు నడిపిద్దాం. ఎవరు ఏ విధమైన కామెంట్ చేసినా ఆ కామెంట్స్ వల్ల మన పార్టీకి ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. దానికి తప్ప మనం వేరే దానికి డ్యామేజ్ తప్ప మనకి ఏమి కలిసి వచ్చేది ఏమి ఉండదు. సో ఇవన్నీ ఓ పక్కన పెట్టి ఎక్కడైనా మనందరం కూడా జాగ్రత్తగా చాలా ఆలోచించి, అందరూ కూడా ఇంకా కొంతమంది ఇంకా వేరే వేరే అపోహల్లో ఉన్నారు. అందరూ కూడా కొద్దిగా సమయాన్ని తీసుకుని మీరు అందరూ ఆలోచించండి, ఎందువల్ల ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారో దాని గురించి కొన్ని మనం క్లుప్తంగా ఆలోచిస్తే మనకు రైట్ అనేది అర్థమవుతుంది. సో ఆయన చెప్పిన విధంగా ముందుకెళ్దాం. ఎంతోమంది రాజకీయ నాయకులు అందరూ కూడా ఎన్నో ప్రకటనలు చేస్తున్నారు, అన్ని నమ్మి ఓట్లు వేసిన సిచ్యువేషన్లు కూడా ఉన్నాయి. వాళ్ళందరినీ నమ్మినప్పుడు మనం ఎందుకు మన నాయకుని మనం ఒకసారి ఎందుకు నమ్మలేకపోతున్నాం? మనందరం కూడా ఆయన చెప్పారు ఈసారి నాకు వదిలేండి అని చెప్పి అన్నారు. ఓకే, లాస్ట్ టైం ఆయన మనకు వదిలినట్టు, ఎందుకంటే అన్ని స్థానాల్లో ఆయన పోటీ చేశారు, ఆయన మనకి వదిలినట్టు లాస్ట్ టైం. సో ఈసారి మనం ఆయనకు వదులుదాం, ఆయన చెప్పిన విధంగా ఆయనకు వదులుదాం. సో మనందరం కూడా ఎటువంటి ఆలోచనలు ఉండకుండా అన్ని ఆలోచనల్ని మనం నెగిటివ్ ఆలోచనలన్నీ పక్కన పెట్టి పాజిటివ్గా ముందుకు వెళ్దాం. సో ఇంకా మనకి ఏమన్నా సీట్లు యాడ్ అవుతే యాడ్ అవ్వకపోవచ్చు, యాడ్ అవ్వకపోయినా మనకున్న సీట్లని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించి మన మార్కును అనేది ఈ ఎన్నికల్లో చూపించాలని చెప్పి నేను మీ అందరినీ మనవి చేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన. Thank you.